శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకము 138. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకం 138. సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పతివ్రత సాంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి. సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పతివ్రత సాంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి. నామార్థము: సర్వోపాధి వినిర్ముక్త, ఎటువంటి ఉపాధి లేనిది, సదాశివ పతివ్రత, నిర్గుణ బ్రహ్మమును అనుక్షణము అనుసరించేది, సంప్రదాయేశ్వరి సత్యాన్ని ప్రసాదించేది, సాధ్వి సాధు ప్లస్ ఈ సాధన ద్వారా మాత్రమే సాధించేది, గురుమండల రూపిణి గురువుల సమూహానికి తానే ఉన్నది. శ్లోకార్థము: అమ్మా, నీవు ఏ విధమైన ఉపాధి లేని తల్లివి, సదాశివుని పతివ్రత అయిన సతీదేవివి, సర్వ సాంప్రదాయాలను శాసించు ఈశ్వరివి, సాధుతత్వం గల సాధ్వీమణివి, గురు పరంపర స్వరూపిణివి తల్లి. అద్వైతార్థము: సర్వోపాధి వినిర్ముక్త, సకల చరాచర బ్రహ్మాండానికి ఉపాధి అయిన ఆదిశక్తికి విశ్వంలో ఎటువంటి ఉపాధి లేదు, దేనిపైనా ఆధారపడదు కనుక సర్వోపాధి వినిర్ముక్త అన్నారు. అలాగే సాధకులు ఆదిశక్తిని తప్ప మరి ఏ ఇతర ఉపాధిని ఆసరాగా తీసుకోకుండా సాధన చెయ్యాలని ఈ నామం సూచిస్తుంది. సదాశివ పతివ్రత, బ్రహ్మాండం యొక్క సృష్టి స్థితి లయలు ఒనరిస్తున్న ఆదిశక్తి సగుణ బ్రహ్మం. నిరంతరం నిర్గుణ బ్రహ్మ సదాశివను అనుక్షణం అనుసరించి స్పందిస్తుంది. అందువలన ఆ శక్తిని సదాశివ పతివ్రత అన్నారు.
సంప్రదాయేశ్వరి, సం ప్లస్ ప్రదాయ ప్లస్ ఈశ్వరి, సత్యాన్ని ప్రసాదించేది. సంప్రదాయం అంటే అందరికీ ఆమోదయోగ్యమైనది, సుఖప్రదమైన పద్ధతి, సహజ సిద్ధమైన సాధన అని అర్థము. సాధ్వి సాధన ద్వారా మాత్రమే సాధించదగినది. ఉత్తమమైన ఇల్లాలు భర్తకు సేవలందిస్తూ అందరికీ తలలో నాలుక వలె అణుకువ మర్యాదలతో ప్రసరిస్తూ ప్రవర్తిస్తూ అందరి మన్నలను పొందుతూ అనుకున్నవన్నీ సాధిస్తుంది. అటువంటి ఇల్లాలని సాధ్వి అంటారు. అటువంటి సాధ్వీమణి వలె సాధకుడు సకల జీవులను గౌరవ మర్యాదలతో చూస్తూ అన్నింటా దైవాన్ని దర్శిస్తూ అందరికీ సేవలు అందిస్తూ ఉంటాడు. గురుమండల రూపిణి, సిద్ధులలో ఆది సిద్ధుడు శివుడే. శివుడే అనంత దివ్య వ్యోమం. ఆ ప్రథమ సిద్ధుడే ఆది గురువు. అతన్ని మొదలుకొని ఇప్పటి ప్రత్యక్ష గురువు వరకు గురు పరంపర అన్నారు. ఏ సాధనా మార్గంలో ఉన్నా అతడు గురుమండలానికి చెందినవాడు అవుతాడు. అటువంటి గురుమండలమంతా పూర్ణశక్తి స్వరూపమే అయినందువలన శ్రీ లలితను గురుమండల రూపిణి అని స్తుతించారని మనకి పద్మజక్క అమ్మ ప్రతి పదానికి నామానికి నామార్థాన్ని అందించినందుకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ లలితార్పణమస్తు.